Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మీరు బాగుంటే మేము కూడా బాగుంటాం. ఈరోజు మిమ్మల్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పెదమల్లం గ్రామం దగ్గరలో ఉన్న మసేనమ్మ కట్ట దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాను. ప్రజెంట్ మనం వచ్చి రాజోలు సోంపల్లి రేవు అయితే దాటబోతున్నాము. ఈ రేవు దాటగానే మనం అబ్బిరాజుపాలెం అనే గ్రామాన్ని అయితే చేరుకోవచ్చు. అక్కడి నుంచి మనం మసేనమ్మ కట్ట దగ్గరికి అయితే వెళ్ళవచ్చు. ఈరోజు ఉదయాన్నే చాలా గట్టి వర్షం అయితే పడింది. ఆ కారణం చేత ఇలా చిన్న పడవలో అయితే ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ పడవలో పన్నెండు బైక్స్ దాకా అట్టే ఛాన్స్ అయితే ఉంది. పర్ బైక్ అలాగే టూ పర్సన్కి వచ్చి ఫార్టీ రూపీస్ని అయితే ఛార్జ్ చేశారు. మీలో ఎంతమంది ఇలా పడవ ప్రయాణం చేశారో గోదావరి మీదుగా కామెంట్ అయితే చేయండి. ఒడ్డుకైతే చేరుకున్నాము. ఆ పడవ నడిపే వ్యక్తి పడవని ఒడ్డుకు చేర్చి అక్కడున్న చెక్క సహాయంతో పడవలోని బళ్ళని అలాగే మనుషుల్ని అయితే దింపేస్తాడు. మీరు కూడా ఈ మసేనమ్మకట్ట ఆలయాన్ని చేరుకోవాలనుకుంటే భీమవరం నుండి నలభై ఏడు కిలోమీటర్లు, అలాగే రాజమండ్రి నుండి యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయాన్ని అయితే మీరు చేరుకోవచ్చు. అందమైన గోదావరి ప్రాంతాలు, హిందూ దేవాలయాలు, అలాగే మంచి మంచి టూరిస్ట్ ప్లేస్లను మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఒక లైక్ చేస్తే మాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. మనం ఇప్పుడు వెళ్ళబోతున్న ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం గ్రామంలో అయితే గోదావరిని ఆనుకుని ఉంది. ఈ ఆలయానికి భక్తులు విపరీతంగా తరలివస్తుంటారు. నెల రోజుల పాటు ఇక్కడ జాతర మహోత్సవాలు అయితే జరుపుకుంటారు. భక్తులు తమ కోరుకున్న కోరికలను తీర్చాలని ఇక్కడున్న గ్రామ దేవతకు మొక్కుకుని తమ బంధుమిత్రులతో సహా ఇక్కడికి వచ్చి మేకల్ని అలాగే కోళ్ళని ఇక్కడ బలి ఇచ్చి అమ్మవారికి భోజనాలు అయితే పెట్టుకుంటారు. మేము కూడా ఈ ఆలయానికి అందుకే వెళ్తున్నాము. తెలుసున్న అక్క వాళ్ళు అయితే భోజనానికి రమ్మని పిలిచారు. ఈ ఆలయ విశేషాలను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మనం ఇప్పుడు వెళ్ళబోతున్న ఆలయం యొక్క స్థల పురాణం అయితే చూసుకుంటే ఈ ఆలయం నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉంటుందని అక్కడి గ్రామస్తులు అయితే తెలిపారు.
ఈ మచేనమ్మ అమ్మవారు పెదమల్లం గ్రామం యొక్క ఆడపడుచు. ఆమె చిన్నతనం నుండి లక్ష్మీదేవికి భక్తురాలు. ఈమె మనసులో ఏమనుకుంటే అవి జరిగేవి. ఈమె యుక్త వయసు వచ్చిన తరువాత వివాహం జరిగింది. ఆమె భర్త ఒక ఆశ్రమంలో గురువు వద్ద శిష్యునిగా పనిచేస్తుండేవారు. గురువు గారు కాశీ పుణ్యక్షేత్రం చూడటానికై తనతో తన శిష్యులను కూడా వెంట తీసుకొని వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. శిష్యుల్లో ఒకరైన ఈమె భర్త భార్యతో చెప్పి కాశీకి వెళ్ళారు. ఆ సమయంలో ఈమె ఒక నెల గర్భిణి. ఆ విషయం ఆ భర్తకు తెలియదు. సుమారు రెండు సంవత్సరాల తరువాత భర్త కాశీ నుండి తిరిగి వచ్చారు. భర్త వచ్చిన సమయానికి ఈమె తన చిన్నారి పాపను ఎత్తుకుని భర్తకు చూపగా ఈమె భర్త ఈ చిన్నారి పాప ఎవరు అని ప్రశ్నించగా ఆమె చెప్పిన మాటలు భర్త నమ్మక ఆమెను అత్తవారింటి వద్ద నుండి పుట్టినిల్లు అయిన పెదమల్లం గ్రామంలో దించుటకు గ్రామ పొలిమేర వద్దకు వచ్చిన తరువాత ఆమె భర్త చిన్నారి పాప ఎలా పుట్టింది అని ప్రశ్నించగా ఆమె భర్త మనసును గ్రహించి భర్తను ముందుకు నడవమని చిన్నారి పాపను ఎత్తుకుని పక్కగా ఉన్న పొదల చాటునకు వెళ్ళి తమ భర్త అనుమానించుచున్నాడు, కావున పంచభూతాలు సాక్షిగా భూదేవి యందు ఐక్యం చేసుకోవాల్సిందిగా కోరగా భూదేవి ఆమె ఉన్న చోటు నుండి దారి ఇవ్వగా ఆమె ఆ చిన్నారి భూదేవి యందు ఐక్యమవుతూ ఉన్నారు. మచేనమ్మ చిన్నారి పాప శిరస్సుల వరకు భూగర్భమునందు దిగిపోవచ్చు కనిపించుతున్నారు. వీరిని ఏ విధంగా రక్షించాలో భర్తకు అర్థం కాక ఆమె జుట్టు పట్టుకుని పైకి లాగగా భర్త చేతికి జుట్టు వచ్చి ఆమె ఇంకా చిన్నారి పాప శిరస్సుల యందు శిలాప్రతములుగా మారిపోయినారు. ఆమె భర్తకు ఏం చేయాలో తెలియక భయాందోళనలతో జుట్టును పక్కకు విసిరేసి అతను వెళ్ళిపోయాడు. జుట్టును విసిరేసిన ప్రదేశం నందు కొన్ని వృక్షములు మొలిచాయి. ఆ వృక్షములు పేరు లేని చెట్టుగా ప్రసిద్ధిగాంచింది. తరువాత కొంతకాలానికి ఇక్కడ గ్రామస్తులకు అమ్మవారు కనిపించి గ్రామ పొలిమేరనందు మచ్చేనమ్మ అమ్మవారు వెలిసారని చెప్పగా ఆ ఊరి గ్రామస్తులు అక్కడ వెలిసిన అమ్మవారికి గుడి కట్టుటకు ప్రయత్నం చేయగా అమ్మవారు కలలో కనిపించి నాకు ఎండా వర్షం పడే విధంగా గుడి నిర్మాణము చేసి దానిపై తాటియాకు శిఖరం ఉండే విధంగా కోరినారు. అందుకే ఈ రోజు వరకు తాటియాకు శిఖరం కలదు. విన్నారుగా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ అమ్మవారు ఎలా వెలిసారో. నాకు కూడా ఈ గుడికి వెళ్ళక ముందు అయితే ఈ విశేషం అయితే ఏం తెలియదు. నేను ఇంటికి వచ్చిన తర్వాత వెబ్సైట్లో అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి ఊర్లోంచి కూడా రోడ్డు మార్గం అయితే ఉంది, కానీ మేము ఇలా ఏటుగొట్టు మీద నుంచి అయితే వస్తున్నాము. ఇక్కడున్న గోదావరి అందాలను అయితే మీకు చూపించడానికి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటాను. తప్పకుండా నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేయండి.
మళ్ళీ మనం మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది కదా బ్రిడ్జి, ఈ బ్రిడ్జ్ నుంచి అయితే వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ ఎంట్రన్స్లో మీరు ఇక్కడ ఈ బోర్డు కూడా చూడొచ్చు, మచేనమ్మ అమ్మవారని. మీరు ఇక్కడ వరకు మన వీడియో చూస్తుంటే మీరు ఈ టెంపుల్ని విజిట్ చేశారో లేదో కామెంట్ చేయండి. అలాగే మీ ఊరి పేరు కూడా మెన్షన్ చేయండి. మేము ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి టైము ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పటికే చాలా భక్తులు అయితే రద్దీగా ఉన్నారు. ఇక్కడ ఈ ఆలయానికి వచ్చిన భక్తులు కోళ్ళని అలాగే మేకల్ని ఇక్కడ అమ్మవారికి బలిచ్చి తమ కోరికలు అయితే కోరుకుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తుల కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఈ ఆలయ నిర్మాణాన్ని అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. దేవతల విగ్రహాలు ఇక్కడ బయట మీకు దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ పక్కనే ఉన్న గోదావరిలో భక్తులు స్నానాలు ఆచరించి ఇక్కడ దేవాలయంలోకి అయితే ఎంటర్ అవుతారు. ఈ ఆలయ గర్భగుడిలో అమ్మవారు తన చిన్నారితో సహా మూడు అడుగుల లోతున్న గుంటలో అయితే మీకు దర్శనమిస్తారు. భక్తులు లోపలికి మొబైల్స్ అలాగే ఎటువంటి కెమెరా పరికరాలు అయితే తీసుకెళ్ళడానికి లేదు. ఇక్కడ బయట ఉన్న విగ్రహాలు అయితే మిమ్మల్ని చాలా ఆకర్షిస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రదేశంలోనే కోళ్ళని అలాగే మేకల్ని బలిచ్చి మీకు వంటకైతే రెడీ చేస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అన్ని సదుపాయాలతో ఈ దేవతనైతే పూజించుకోవచ్చు. ఈ ఆలయం లోపల నేను కొన్ని వీడియో షార్ట్స్ అయితే షూట్ చేశాను, అవి కూడా చూడండి. ఆలయం నుండి బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న చెట్టుకి ముడుపులు ఎలా కట్టారు చూసారుగా. కొంతమంది భక్తులు అలా కోరికల్ని ముడుపుల్లో కూడా కట్టుకుంటారు. అలాగే ఇక్కడ ఉన్న అక్క వాళ్ళు అయితే వంటను కూడా స్టార్ట్ చేశారు. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు వంటకు ప్రిపేర్ చేయడానికి. అలాగే వంట మనిషి కూడా ఇక్కడ వంటనైతే స్టార్ట్ చేశారు. మటన్ కర్రీని అయితే ప్రజెంట్ వండుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న అన్న వాళ్ళే ఈ భోజన కార్యక్రమాన్ని అయితే పెడుతున్నారు ఈరోజు. ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్ని సదుపాయాలు ఉండేలాగా బిల్డింగ్స్ అలాగే రూమ్స్ని కూడా వంట చేసుకునే సదుపాయాలన్నీ ఇక్కడ అరేంజ్ చేశారు ఈ ఆలయ కమిటీ వారు. ఈ భోజన కార్యక్రమాన్ని చూసుకుని మేము ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోతున్నాము. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching.